రంగారెడ్డి జిల్లా కోర్టు బయట అసోసియేషన్ రంగారెడ్డి జిల్లా court federation of bar association సమితి ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర రంగారెడ్డి జిల్లా court bar association president Y Kondal Reddy, general secretary G Krishna అడ్వకేట్లకు protection కరువైందని మాట్లాడారు. అడ్వకేట్లకు ప్రొటెక్షన్ తక్కువైందని, ప్రభుత్వం వెంటనే అడ్వకేట్ ప్రొటెక్షన్ను బలపరిచే విధంగా తగు చర్యలు తీసుకోవాలన్నారు. తెలంగాణ వచ్చిన పదకొండేళ్ల తర్వాత కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులను ఇతర రాష్ట్రాల వారికి కేటాయించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని జ్యుడిషియల్ విభాగం, ప్రభుత్వం కలిసి తెలంగాణలో అర్హులైన అడ్వకేట్లకు పీపీల పోస్టులు రాకుండా అడ్డుపడడం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా టెన్యూర్ పీపీల వ్యవస్థను కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ రాష్ట్రంలో forty one A C R P C section అనేది పోలీసుల రాజ్యం కొరకే ఉందని, దీనివల్ల అడ్వకేట్లకు తీరని అన్యాయం జరుగుతుందని, అందువల్ల forty one A C R P C section అనేది లేకుండా చేసేంత వరకు మా పోరాటం కొనసాగుతుందని తెలిపారు.
ఇవాళ ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్లలో కూడా స్వచ్ఛందంగా రిలే నిరాహార దీక్షలు పాటిస్తున్నారు. ఇక్కడ మేము మా ప్రాబ్లమ్స్ ఏంటంటే గత ఆరు నెలల నుంచి మేము రిప్రజెంటేషన్స్ ఇస్తున్నా కానీ గవర్నమెంట్ పట్టించుకుంటలేదు. మా అడ్వకేట్ల సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ప్రధానమైన సమస్య ఏంటంటే అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్. ఎంతమంది అడ్వకేట్ల మీద దాడులు జరిగినా, ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినా ఆ దాడులు ఆగుతలేవు. దాని మీద మేము ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇచ్చినాము, లా సెక్రటరీ గారికి, డీజీపీ గారికి ఇచ్చినాము. కానీ ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్య తీసుకోలేదు. అలాగే పీపీల వ్యవస్థ అయితే చాలా దారుణంగా తయారైంది. టెన్యూర్ పీపీలు అంటే అందరికీ తెలియకపోవచ్చు. గవర్నమెంట్ పీపీస్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటూ పొలిటికల్లీ అపాయింటెడ్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. అయితే డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ అంటే ఆమె వైజయంతి గారని ఆంధ్రాకు చెందిన వ్యక్తి. ఆమె తెలంగాణ నుంచి ఇప్పటికి పదకొండు సంవత్సరాలైనా ఇంకా ఆంధ్ర పెత్తందారుల వ్యవస్థ వాళ్ళ పోకడలనే నడుస్తుంది. ఆమె అనుకున్న వాళ్ళని అపాయింట్ చేస్తుంది. మా టెన్యూర్ పీపీలను మొత్తం కూడా రంగారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు మంది పీపీలు ఉంటే తెలంగాణ వచ్చే వరకు ఇరవై ఒక్క మంది పీపీలు ఉండ్రి. ఇవాళ పరిస్థితి ఇరవై ఒక్క మంది టెన్యూర్ ఉండి నలుగురు క్యాడర్ పీపీలు ఉండ్రి. ఇవాళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే పదకొండు సంవత్సరాలు వచ్చిన తెలంగాణలో ఇరవై ఒక్క మంది క్యాడర్ పీపీలు అయ్యారు, నలుగురేమో టెన్యూర్ పీపీలు అయ్యారు. ఆ ఇరవై ఒక్క మందిలో కూడా సగం మంది కూడా ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఇది పెత్తందార వ్యవస్థ నడవాలి ఆంధ్ర వాళ్ళది? సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వైజయంతి గారు ఆమె రాజభోగాలు అంటే అధికార దుర్వినియోగం పాల్పడుతుంది. రెండు కార్లు, నలుగురు డ్రైవర్లు, ఒక వెహికల్ అంటే మాకు తెలిసిన సందర్భ ఏదైతే ఉన్నదో విషయం ఆమెది పర్సనల్గా తెలుసుకున్నాం. ఆమెది మా మడుపు శశికాంత్ గారు ఆమె పైన రిట్ పిటిషన్ కూడా వేసిండు హైకోర్టులో, అది పెండింగ్ ఉంది. ఆమె ఎక్కడ ఉన్నది, ఎక్కడ పుట్టింది, ఆమె బయోడేటా మొత్తం కూడా ఆర్టీఐ యాక్ట్ కింద తీసుకుంటే ఆమె రాజమండ్రి దగ్గర పాలకొల్లు వాళ్ళ విలేజు, ఆమె ఎడ్యుకేషన్ అంతా అక్కడే చేసింది. ఇక్కడికి వచ్చి ఇప్పుడు స్టేట్ మొత్తం కూడా పీపీల వ్యవస్థను మొత్తం కూడా పోలీస్ వారిని, పోలీ పీపీలను మొత్తం కీలుబొమ్మలాగా తయారు చేసి మా టెన్యూర్ పీపుల్ని అయితే నిర్దాక్షిణ్యంగా నోటీస్ లేకుండానే రిమూవ్ చేసి రాత్రి రాత్రి జీవోలు ఇచ్చుకుంటా క్యాడర్ పీపుల్ని అపాయింట్ చేస్తుంది. ఇవాళ రంగారెడ్డి జిల్లాలో అయితే మొన్న ఇరవై మందిని పీపీలను ఒకటేసారి తెలంగాణ వ్యాప్తంగా ఇరవై మంది పీపీలను అపాయింట్ చేసింది. ఇరవై
Congress legal cell vice chairman నేను. గత ప్రభుత్వంలో న్యాయవాదులపైన ఏదైతే కక్ష సాధింపు చర్య ఉందో దాంట్లో ప్రధానంగా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వైజయంతి అనే ఒక ఆంధ్ర ఉన్మాది ఇక్కడ పెత్తందారు వ్యవస్థ లేక చేసుకుంటా తనకు సంబంధించిన ఆంధ్ర క్యాడర్కి సంబంధించింది కానీ ఈ లోకల్ కూడా తనకు సంబంధించిన వాళ్ళను గత గత పదిహేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఒకటే ఏరియాకి అంటే హైదరాబాద్ రంగారెడ్డి మీదనే కాన్సన్ట్రేట్ చేస్తూ వాళ్ళని ఇక్కడనే తిప్పుతుంది. అంటే నల్గొండ కానీ ఆదిలాబాద్ కానీ మహబూబ్నగర్ కానీ చేసిన వాళ్ళను, ఖమ్మము అటు కొత్తగూడెం చేసిన వాళ్ళని మొత్తం కూడా బయటనే పెట్టేసి తనకు సంబంధించిన వాళ్ళను మెయిన్ పోస్టులలో ఇక్కడనే ఏర్పాటు చేసుకుంటా అడ్వకేట్ల ఉనికినికి ఉనికికి ప్రమాదకరంగా చేస్తుంది. గత నలభై యాభై సంవత్సరాల నుంచి అడ్వకేట్లకు, క్యాడర్ పీపుల్లకు, టెన్యూర్ పీపుల్ టెన్యూర్ పీపుల్ అంటే మన అడ్వకేట్లకు ఏ పార్టీ వస్తే ఆ పార్టీకి సంబంధించిన న్యాయవాదులకు ఆ పార్టీ ఉన్నంత వరకు వాళ్ళకి పోస్టులు ఉంటాయన్నమాట. సో ఆ పోస్టులను కూడా కాలరాస్తూ జీవో సిక్స్టీన్ జీవో ట్వెల్వ్ అని తీసుకొచ్చుకుంటూ రెండు వేల పదిహేను నుంచి ఈ వ్యవస్థను మొత్తం కూడా కాలరాసేస్తుంది. ఇప్పుడున్న ఆమె నవంబర్ వరకు టెన్యూర్ ఉంది ఆమెది. సో ఇప్పుడు ఒకవేళ ఆమె కంటిన్యూ అవుతూ ఆమెకు పెన్ పవర్ ఉంటే మాత్రము ఉన్న న్యాయవాదులకు వచ్చే పోస్టులు కూడా జూనియర్ సివిల్ జూనియర్ కోర్టులో కానీ సీనియర్ కోర్టులో కానీ ఈవెన్ దో డీజే కోర్టులో కానీ పోస్టులు మొత్తం కూడా పోతున్నాయి. ఆల్రెడీ ఇప్పుడు నిన్న మొన్న ట్వంటీ ఫిఫ్త్ రోజు హోమ్ సెక్రటరీ ఇచ్చిన జీవో ప్రకారము హైదరాబాద్, రంగారెడ్డి, సికింద్రాబాద్ సంబంధించిన పోస్టులు మొత్తం కూడా పోయినాయి. ఎస్సీ ఎస్టీ కోర్టులో మొన్న ఉదాహరణ చెప్తున్నాను మీకు నేను. ఎస్సీ ఎస్టీ కోర్టులో కలెక్టర్ త్రూ నోటిఫికేషన్ వేయాలి అది గవర్నమెంట్. ఆ నోటిఫికేషన్ని కూడా సప్రెస్ చేస్తూ రానియకుండా చేసింది. మొన్న మూడు నెలల కింద మల్కాజ్గిరిలో ఎంహెచ్ఏ కోర్టుకు వేసిన నోటిఫికేషన్ నోటిఫికేషన్లో కూడా న్యాయవాదులు అప్లై చేశారు. అప్లై చేసిన నోటిఫికేషన్ని కూడా సప్రెస్ చేస్తూ అక్కడ కొత్త వాళ్లకు, ఆమెకు సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఇక్కడ ఇక్కడ మొత్తము ఏర్పాటు చేసుకుంటా వాళ్ళని మొత్తము అరేంజ్ చేస్తుంది ఇక్కడ. అంటే న్యాయవాదుల ఉనికికి మొత్తం ప్రమాదకరంగా ఉంది. ఇంకోటి ఆమె